దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయవాంఛలను తీర్చును. కీర్తనల గ్రంథం 37వ అధ్యాయం 4వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు ఎవరిని బట్టి సంతోషిస్తూ ఉన్నారు? మీకున్న అధికారులను బట్టా, లేక మీకున్న అందాన్ని బట్టా, లేదా మీరు సంపాదించినటువంటి డబ్బుని బట్టా? ప్రియ సహోదరులారా, వీటన్నిటినీ కలుగజేసినటువంటి ప్రభువుని బట్టి, తండ్రి అయిన దేవుని బట్టి మనం సంతోషించాలి. మీరు అలా సంతోషించినట్లయితే మీ హృదయవాంఛలన్నింటినీ కూడా ప్రభువారు తీర్చును అని పవిత్రమైన బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. అవును ప్రియ సహోదరులారా, మనకి కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు మనం దేవుని దగ్గరికి వస్తూ ఉంటాం. ఆ కష్టం తీరిపోయిన తర్వాత దేవుణ్ణి మర్చిపోతూ ఉంటాం. అలా కృతజ్ఞత లేని వారుగా మనం ఉండకూడదు. ఎల్లప్పుడూ కూడా మన యొక్క హృదయ గర్వాన్ని మనం అణిచివేసుకుంటూ ఉండాలి. నా యొక్క శక్తి వలననే, నాకున్నటువంటి జ్ఞానం వలనే నేను ఇంత డబ్బుని, ఇంత పేరుని సంపాదించుకున్నాను అని నీవు అనుకుంటావు. కానీ ఆ పరిస్థితులను నీకు అనుకూలంగా చేసింది ప్రభువారని, ఆ యొక్క స్థితిని, ఆ యొక్క ఉన్నతమైన స్థానాన్ని ప్రభువారే నీకు ఇచ్చారని నీవు తెలీదు. నీవు గమనించవలసింది ఏంటంటే, ఈ క్షణం, ఈరోజు మనం ఇలా బ్రతికి ఉన్నామంటే కేవలం ఆయన మనకిచ్చినటువంటి అమూల్యమైనటువంటి కృప మాత్రమే. ప్రియ సహోదరులారా, మన సృష్టిని అంతటినీ సృష్టించినటువంటి ప్రభువుని బట్టి మనం ఆనందించినట్లయితే ప్రభువారు మనల్ని బట్టి సంతోషిస్తూ ఉంటారు. మనం ఎల్లప్పుడూ కూడా ఆయన వైపు తిరగకుండా లోకం వైపు తిరిగి, లోకంలో ఉన్నటువంటి ఆశల వైపు మళ్ళీ ఆయన్ని మర్చిపోయి ఈ లోకానుసారంగా జీవించేటటువంటి స్థితిలో మనం ఉంటూ ఉన్నాం. ఈ యొక్క స్థితిని మనం గమనించి మన ప్రవర్తన విధానాన్ని మార్చుకున్నట్లయితే ప్రభువారు తప్పకుండా నీతో సాంగత్యం చేస్తారు, నీతో సహవాసం చేస్తారు. ప్రియ సహోదరులారా, మనం ఎంత మూర్ఖంగా, ఎంత అవివేకంగా ప్రవర్తిస్తున్నామో ఒక్కసారి గమనించాలి. ఎందుకంటే మనకి జ్ఞానాన్ని అనుగ్రహించి, మనకి క్షేమాన్ని అనుగ్రహించి, మనకి ఉన్నతమైన స్థానాన్ని అనుగ్రహించే దేవుణ్ణే మనం మర్చిపోయేవారుగా ఉన్నాం. ప్రియ సహోదరులారా, ఎప్పుడైతే మీ హృదయంలో గర్వం వస్తుందో, నేను నా అన్న భావన వచ్చిందో, నిన్ను పతనం వైపు నడిపిస్తుంది. ఎప్పుడైతే నీవు దీనునిగా, దీనురాలిగా ఆయన ఎదుట సాగిలపడి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే దానిలాగా, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వాడిలా నీవు ఉన్నట్లయితే ప్రభువారు నిన్ను ఇంకనూ కూడా ఆశీర్వదిస్తాడు.
తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును, తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడునని బైబిల్ గ్రంథంలో రాసి ఉంది. ఇటువంటి అమూల్యమైన విషయాలు మనకు తెలిసిన తర్వాత కూడా మనం ఆచరణలో పెట్టకపోతే నష్టపోయేది మనమే. ప్రియ సహోదరులారా, మీకు తగిన క్షేమం, తగిన భద్రత, తగిన ఆశీర్వాదం కావాలంటే మీరు ఆయన యొద్దకు రావాల్సిందే. ఎందుకంటే ఆయన మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్త ప్రతి క్షణం కూడా నిన్ను గమనిస్తూ ఉన్నాడు. నీ ప్రవర్తన విధానాన్ని, నీ ఆలోచన విధానాన్ని ఆయన గమనిస్తూనే ఉన్నాడు. ఎదుటివారి పట్ల నీవు ప్రవర్తించే విధానం, ఎదుటివారి పట్ల నీవు ప్రవర్తించేటటువంటి క్రూరమైన స్వభావం ఎవరికీ తెలియదులే, నాకున్నటువంటి స్థితిని బట్టి నేను గద్దించవచ్చును లేదా ఎదుటివారిని శిక్షించవచ్చును అని నీ ఇష్టానుసారంగా నీవు జీవించినట్లయితే ప్రభువారి పైనుండి నిన్ను గమనిస్తూ ఉన్నారు. ప్రతి చర్యకి కూడా ప్రతిచర్య అంటూ ఉంటుంది. ఎందుకంటే నీవు పాపక్షమాపణ పొందుకోకపోతే దానికి శిక్షను అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి నీవు పాపం చేసినప్పుడు నా ప్రభువు నన్ను గమనిస్తున్నాడు అన్న భయాన్ని నువ్వు కలిగి ఉన్నట్లయితే నీవు పాపం చేయలేవు. ప్రభువారు నీ నుంచి ఆశించేది ఒక్కటి, అదేంటంటే పవిత్రమైనటువంటి జీవితం, ఆత్మీయ ఫలాలు నువ్వు ఫలించాలని ప్రభువారు చూస్తూ ఉన్నారు. ఎల్లప్పుడూ కూడా ఆయన వైపు నీవు మళ్ళీ ఆయన మనకిచ్చినటువంటి పవిత్రమైనటువంటి ఆజ్ఞలను మనం పాటించినట్లయితే తప్పకుండా ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకోగలం. అటువంటి మహద్భాగ్యాన్ని మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఎందుకు పనికిరానంటే మమ్మల్ని ఈ రకంగా సజీవ లెక్కల్లో ఉంచినందుకు మీకు వందనాలు. ఇంకనూ మాకు మరి ఒక అవకాశాన్ని కల్పిస్తున్నందుకు మీకు లెక్కలేని స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా ప్రవర్తన విధానాన్ని, మా మాట తీరుని మార్చుకుని ప్రభా, పరిశుద్ధత వైపు మేము అడుగులు వేసి పవిత్రమైన జీవితాన్ని గడిపి మీ రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని మా అందరికీ దయచేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్నటువంటి స్థితిని మార్చండి. వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నిటి నుంచి కూడా మీరే కాపాడండి. వారి స్థితిగతులు మార్చండి ప్రభా. అనారోగ్య సమస్యల చేత, ఆర్థిక సమస్యల చేత, మానసిక సమస్యల చేత బాధపడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరిని కూడా వారికి ఉన్న సమస్యల నుంచి విడిపించమని, మీ శాంతిని, మీ సమాధానాన్ని బిడ్డలకు ప్రసాదించమని, నెమ్మదితో కూడినటువంటి జీవితం వారు గడిపి మీ పవిత్రమైన సన్నిధిలో మీ పవిత్రమైన వాక్యాన్ని విని దాని ప్రకారం ఫలించే గొప్ప భాగ్యాన్ని అనుగ్రహించమని, ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక.